హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. సో ఈరోజు మార్నింగ్ తొందర తొందరగా పని చేసుకొని, సో పూజ చేసుకొని బయటికి వెళ్ళే పని ఉందండి, వెళ్తున్నాను. సో అది పూజకు చూసారా పువ్వులన్నీ. సో మా తోట ఉంది కదండి, అంటే ఇంటి ముందు తోట, అంటే తోట కాదు, జస్ట్ కిచెన్ గార్డెన్ అంటారు కదా, చిన్నదే. ఆ చిన్న దాంట్లో కొన్ని వంకాయ చెట్లు, కొన్ని అదే చెప్పాను కదా, ముద్దబంతి పువ్వులు. సో ముద్దబంతిలో చాలా రకాలు ఉంటాయండి. కారబంతి, ముద్దబంతి, ఇంకొక వెరైటీ ఉంటాయన్నమాట. నాకు కూడా కొన్ని కొన్ని తెలుసు. సో పూజ చేసుకున్న తర్వాత అంతా టిఫిన్ చేసుకొని బయలుదేరుతున్నాం అనమాట. మార్నింగ్ మార్నింగే త్వరగా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. సో మేము ఇద్దరమే మిగిలిపోయాం కాబట్టి కలిసి వెళ్తున్నాం అనమాట. చాలా రోజులకి షాపింగ్కు. ఆ షాపింగ్ ఏం చేసాము, ఎందుకు చేసాము కూడా నేను చెప్తాను, చూసేయండి. ప్రస్తుతానికైతే మేము రిలయన్స్కి వచ్చామన్నమాట. ఫస్ట్ వెళ్ళిందేమో ఒక కాలనీకి, గ్రీన్ పార్క్ కాలనీకి వెళ్ళి, సో అక్కడ షాప్ ఉంటాయన్నమాట.
ఇలాంటి లైనింగ్స్ లేదా ఇంకా చీరలకు కావాల్సినటువంటివి ఫాల్స్ అలాంటివన్నీ హోల్సేల్గా ఉంటాయి. సో కానీ క్వాలిటీగా కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకనే అంత దూరం నుండి వచ్చి అక్కడ కొంటాను. అది కూడా కొంచెం ఎక్కువగా తీసుకొని వెళ్తాను.
లేదనుకోండి 2-3 పనులు ఉన్నప్పుడు ఆ పని కూడా అవ్వాలని వెళ్తాను అనమాట. అందులోనూ కొన్ని మెడిసిన్ తీసుకునే ఉన్నాయి, అవి వాటి కోసం కూడా వచ్చాను. తర్వాత కొంచెం కాలనీకి కొంచెం దూరంలో ఉంటుంది రిలయన్స్ ట్రెండ్స్. సో అక్కడ ఈరోజు ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఆఫర్స్ ఏమున్నాయో చూద్దామని వెళ్ళేటప్పుడే 70% అన్నాడు. సో చూద్దాం ఎలా ఉంటాయని లోపలికి వెళ్తే సో డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. 70% అంటే అన్నీ 70% ఏం పెట్టలేదు, అప్ టు 70% అనమాట. అంటే కొన్నిటిపైననే, అంటే సెలెక్టెడ్ మర్చెండైజ్ మాత్రమే 70%, 50% అండ్ ఎక్కువగా ఉన్నాయి, 70% తక్కువగా ఉన్నాయన్నమాట. సో జస్ట్ అలా విండో షాపింగ్ మాత్రమే చేసాము, ఏం కొనలేదు. జస్ట్ మేము కొనాలని రాలేదు, వెళ్తున్న దారిలోనే ఉంటుందన్నమాట షాప్. సో బాగుంటున్నాయి కదా ఇందులో. నేను ఎప్పుడైనా సరే ఇలాంటి టైంలో కొన్ని ఎక్కువగా తీసుకుంటాను చూడండి. సో చున్నీస్ పైన కూడా, దుపటాస్ పైన కూడా సేల్ ఉంది. అలాగే మీకు ఇంకెవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే ఏం కొనలేదనే చెప్తాను. సో ఎందుకంటే ఫస్ట్ చూస్తాను, ఏదైనా నచ్చిందంటే మళ్ళీ సరే తర్వాత మళ్ళీ వచ్చి నచ్చింది అనుకోండి మళ్ళీ కొంటాను. ఇప్పుడైతే ఏం కొనలేదు, నేను వచ్చింది వేరే పని, అవన్నీ మోసుకొని వెళ్ళే ఓపిక కూడా లేదనమాట. అప్పటికే తిరిగి తిరిగి వచ్చాము. సో ఎలా ఉన్నాయి 70% అనేసరికి అట్రాక్ట్ అయ్యాయి అనమాట. సో చూద్దామని వచ్చేసరికి కొంచెం డిసప్పాయింట్మెంట్, కానీ పర్లేదు 50% అంటే కూడా అక్కడ ఉండే క్వాలిటీకి పెట్టొచ్చు. సో చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం.
నేను 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నటువంటి డ్రెస్సెస్ కూడా ఇప్పటి వరకు నేను వాషింగ్ మిషన్లోనే వేస్తాను, అయినా కూడా చిరగవు. సో బాగుంటాయి. సో నేను దానికోసమైనా నేను ఇక్కడ ట్రెండ్స్లోనే కొంటాను. సో చాలా బాగుంటాయి అనమాట. షర్ట్స్ కూడా ఉన్నాయి. సో అన్నిటిపైన ఉన్నాయి, అది కూడా కొన్ని కొన్ని. సో న్యూ అరైవల్స్ అయితే ఉండవు కదా, సో అవన్నీ కొంచెం ఓల్డ్ అయితే ఉంటాయి. మరీ ఓల్డ్ అంటే ఓల్డ్ ఉండవు, జస్ట్ 15 డేస్ బ్యాక్ వచ్చినాయి కూడా పెట్టేశాడు అనమాట. బాగున్నాయి. సో మీకు ఎవరికన్నా తీసుకోవాలనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు, బాగుంది. సో ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి, కొన్నిటిపైన 70% ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి అనమాట. సో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది, నాకు కూడా అవసరం అవుతుందనే ఉద్దేశంతో వచ్చాను. అంటే ఇవన్నీ టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ జీన్స్ ప్యాంట్కి అమ్మాయిలు ఉంటారు కదా ఎవరికన్నా, వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి అనమాట. సో జస్ట్ చెప్పాను కదా చూడడానికి వెళ్ళానని, అది చూడడం కూడా చాలా చాలా బాగా నచ్చాయి. చాలామంది డీమార్ట్లో తీసుకుంటుంటారు, డీమార్ట్లో క్వాలిటీ అస్సలు బాగుండదండి. సో డీమార్ట్లో తీసుకునే ప్రైస్ కంటే ఇక్కడ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ప్రైస్ కొంచెం ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఆఫర్లో అయితే మీకు కొంచెం తక్కువనే వస్తాయి. డీమార్ట్లో కూడా పెద్ద తక్కువ రేట్ ఏమి ఉండదండి, చూసాం కదా, మామూలుగానే ఉంటాయి. సో అయినా కూడా కాస్ట్ బాగానే ఉంటాయి. సో వాటికి పెట్టే కంటే, అవి తొందరగా చిరిగిపోయే కంటే ఇక్కడ ఒక 100 రూపాయలు ఎక్కువ పెడితే తప్పేం లేదనిపిస్తుంది నాకు. సో మీరేమంటారు? ప్లీజ్ మీకు ఏమనిపించిందో కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఈ టీ షర్ట్స్ సూపర్ సూపర్గా నచ్చాయి. అదే టాప్స్, టీ షర్ట్స్ కూడా ఉన్నాయి ఆఫర్లో. సో అవి కూడా మీకు నచ్చితే ఎవరికైనా వెళ్ళి ఇప్పుడు తీసేసుకోండి. ఫస్ట్లో వెళ్తే మనకు ఒకటి బెనిఫిట్ ఉంటుంది, ఎందుకంటే అన్ని ఏరియాస్ పాడేసిన కంటే ఫస్ట్లో వెళ్తే చాలా చాలా రకరకాలు ఉంటాయన్నమాట. నేనైతే ఇలాగే ఆలోచిస్తాను, మీరు ఎలా ఆలోచిస్తారండి? సో ఒక middle class mother గా అయితే నేను ఇలాగే ఆలోచిస్తాను. ఎందుకంటే నా పిల్లలకు నేను తీసుకోవాలంటే సో 4 కొనే దగ్గర 2 కొంటాను, 2 కొనే దగ్గర ఒక్కొక్కసారి ఆ ప్రైస్కి కొంచెం 2 ఎక్కువ వస్తున్నాయంటే ఇంకొక 4 కొంటాను అనమాట, అలా ఉంటుంది. సో అది కూడా నేను బెస్ట్ క్వాలిటీనే కొంటాను.
అవి ఆఫర్స్ ఉన్నాయి కదా అని నేను చెత్త క్వాలిటీ కూడా ఏం కొనను, నాకు
ఆల్రెడీ తెలిసిపోతుంది
అది క్వాలిటీ బాగుందా శారీ బాగాలేదా అని చూడగానే తెలిసేసుకుంటాను అనమాట. దాని ప్రైస్ కూడా చెప్పగలను. సో అలా ఉంటుంది. సో అందుకని నేను చూస్ చేసుకొని తీసుకుంటాను అనమాట. చూసారు కదండి, ఇక్కడ టాప్స్ కూడా బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫ్రాక్స్ కూడా ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. మెయిన్ కాలేజ్ అమ్మాయిలకి అలా బాగుంటాయి
ఫ్రాక్స్. సో ఎవరైనా వేసుకుంటారు ఈ మధ్య, సన్నగా ఉండి బాగుంటే వేసుకోవచ్చు, బాగుంటుంది. సో చెప్పాను కదా, ఈ టాప్స్ అన్నీ సూపర్ సూపర్గా ఉన్నాయి, వెరైటీ వెరైటీ ఇచ్చాడనమాట ఇప్పుడు ఆఫర్లో. లాస్ట్లో వెళ్తే ఇవన్నీ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళ. నేను లాస్ట్ ఆషాఢ మాసంలో తీసుకున్నానేమో, మళ్ళీ ఇప్పుడు అప్పుడు మధ్య మధ్యలో తీసుకున్నా కానీ ఆఫర్స్ ఉన్నా కూడా మరీ ఎక్కువగా తీసుకోలేదు, ఎందుకంటే అప్పుడు నాకు ఎక్కువగా అవసరం రాలేదు.
ఒక్కొక్కసారి ఆఫర్స్ ఉన్నా కూడా, ఎక్కువగా ఉన్నా కూడా అది నాకు అవసరమా లేదా, ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు అని ఆలోచిస్తాను. దానివల్ల కూడా నేను అసలు తీసుకోనండి. సో తర్వాత నేను ఈ షాపింగ్ అయిపోయిన తర్వాత సో వెంటనే మేము మళ్ళీ డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి అక్కడ ఒక 2-3 వస్తువులు తీసుకున్నాము. అది కూడా కిచెన్లోకి పనికొచ్చేవి. సో నేను నిన్న వెళ్ళినప్పుడు మేము మొన్న మిల్ మేకర్స్ లేవన్నమాట. ఇప్పుడు వెళ్తే మిల్ మేకర్స్ ఉన్నాయి. అవి 2 ప్యాకెట్లు తీసుకొని మళ్ళీ బస్ ఎక్కి వచ్చాము. బస్సు నిండా చాలా జనాలు ఉన్నారు. సో మేము అక్కడి నుంచి నిలబడి మా ఇంటికి వచ్చేసరికి చాలా చాలా అయింది. రాగానే అన్నం వండుకొని తిని పడుకొని కొద్దిసేపు మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ రొటీన్ పని అయిపోయిందనమాట. చూసారుగా అందరూ వెనకాల మొత్తం నిండిపోయారు. సో ముందైతే ఇంకా అందరు నిలబడే ఉన్నారు. మేమే అక్కడ గ్యాప్ ఉంటుంది కదా, 2 సీట్ల మధ్య నిలబడి ఉన్నామన్నమాట. సో చాలా చాలా అయింది బస్సులో వచ్చినందుకు. ఎప్పుడు రాము కదా, అప్పుడప్పుడు వస్తాము. సో ఏదో నెలకు ఒకసారి లేదా 2 నెలలకు ఒకసారి కూడా రాను. ఈ వర్షాలకు గోరింటాకు నిగనిగలాడుతుండింది. ఎలాగో ఆషాఢ మాసం ఈ రోజు నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి సో అందుకని ఈరోజు గోరింటాకు మిక్సీ పట్టేస్తున్నాను. సో నాకు తలకు పెట్టుకోవడానికి అలాగే చేతులకు కూడా పెట్టుకోవడానికి, మిగిలితే ఎలాగో చేతికి పెట్టుకుంటాము. నేనైతే అసలు పెట్టుకోను, ఎందుకంటే నేను కలిపేటప్పుడే నా చెయ్యి చాలా ఎర్రగా అయిపోతుంది. చూడండి, ఇంకాసేపటి ఇంకా తల పెట్టుకునేసరికి ఇంకా ఎర్రగా అవుతుంది. మామూలుగా అయితే మిక్సీ పట్టేటప్పుడు అది తీసేటప్పుడు మిక్సీ జార్లోంచి అలా అవుతుంది అనమాట ఎర్రగా.
మా మూడు అమ్మకి కూడా ఇప్పడానికి వస్తుంది, దుసుమూడి పెట్టింది.
దుస్సుమడి కాదు,
అది ఏం పోయింది
వచ్చేటప్పుడు పోయింది అది.
అంటే ఎన్ని కొనుక్కుంటుందో అర్థం చేసుకొని.
ఏంటి కొనుక్కునేదమ్మా ఇవి? అక్కడ ఇవేమో అది నా చీర, మా నాన్న మ్యారేజ్ డేకి ఇప్పించిన చీరకు ఫాల్ కాదు ఇది, లైనింగ్.
ఫాల్
సో ఇదేమో అది ఉంది కదా, నీకు స్కర్ట్ కుట్టిస్తాను. స్కర్ట్ అంటారా ఏమంటారు, టాప్, నాకు కూడా తెలియదండి.
జీన్సా?
కాదు లంగావని. అదే మీ నాయనమ్మ లెహంగా అంటే ఇంగ్లీష్ కానీ ఇంకో ఈ సారీ.
లెహంగా. అదేం కాదు, లెహంగా అంటే ఇంగ్లీష్ ఎట్లా అవుతుంది?
అవును తల్లి, అవునమ్మా.
కాదు, హిందీ.
ఏదో ఒక ఇగో ఇది మ్యారేజ్ డేకి తీసుకున్న శారీకి ఇది లైనింగ్ అనమాట.
జాకెట్ బ్లౌజ్
నిన్న తీసుకురావడానికి పోయినాం అక్కతో కలిసి. అదే ఇంకో శారీ, ఈ శారీకి ఫాల్ కూడా తీసుకున్నా దీంతో పాటే, కానీ నానబెట్టి పక్కన పెట్టిన. లైటింగ్ బాగా కనిపిస్తుంది. లైటింగ్కి మా జిగలు జిగలు అంటుంది మా.
పెట్టుకో మమ్మల్ని.
దాని బ్లౌజే కుట్టింది. దీన్ని కూడా తీసుకురాను, కానీ పెట్టుకోడు తీసుకోవడం మర్చిపోయినా నేను.
అది కూడా చెప్తావా నువ్వు?
చెప్తే ఏముంది మరి, ఇది పెట్టుకోవట్లేకపోతే గలీజు ఉంటే అసలు కనపడం బాగుండదు. సో ఫాల్ ఒకటి తీసుకున్నా అంతే. బ్లౌజ్ అంటే ఇంట్లో ఉంది, అది సరిపోతుంది. ఇది కూడా వేసుకోవచ్చు దీనిపైకి బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది. చిట్టలే బాగుంటుంది, మా కలిసిపోతుంది.
ఏమో. మళ్ళీ ఎందుకు నన్ను అడుగుతున్నావు? నాకు ఏమో అన్నా కదా నేను, బాగుండదు అన్నా.
అరే బోసు కనీసం కలుస్తుందని చెప్పాలి కదమ్మా.
సరే అమ్మా, అసలు బాగుండదు.
నిన్ను అడుగుతాను, నన్ను కొట్టుకోవాలి. ఇదిగో ఇదే సారీ. ఈ సారీ నేను కట్టుకుంటా అంటే మీ నాన్న వద్దు బాగుండదు నీకు అన్నాడు అనమాట. నీకే ఇది, ఇది నీ సారీనే కాబట్టి
నాదా?
నీకే లెహంగా.
ఒక గుట్టి జీన్స్ ప్యాంట్.
నేను
దాంట్లో జీన్స్ ప్యాంట్ ఇట్లా
అక్కకు 3-4 కుట్టించిన నేను మొన్ననే లెహంగాస్.
జీన్స్ ప్యాంట్లా?
ఏంటి
జీన్స్ ప్యాంట్లు కుట్టించినావు మూడు నాలుగు.
జీన్స్ పాయింట్ నీకు
నీకు ఒక్కటి కూడా లేదు కదా అది.
అదే కదా,
కోసము ఆమె జుట్టును ఇక్కడ వరకే కట్ చేసుకుంటది.
నేనేం కట్ చేయలేదు కదమ్మా.
నేను అదంటలేను, ఆమె ఆమె కెరియర్ కోసం ఇక్కడ వరకే కట్ చేసుకుంటుంది, జుట్టు పెద్దగా ఉండని.
చూసా, దీనికి ఇది అది లైనింగ్ కదా. ఇది ఏమంటారు సాటిన్ తెచ్చారనమాట. ఇందులోకి ఇది సో సూట్ అవుతుంది. మామూలు కాటన్ తీసుకుంటే పనికిరాదు కదా, అంటే అది షింక్ అయిపోతుంది, పైగా కలర్ పోతుంది, బాగుండదు. సో ఇది సాటిన్ కాబట్టి దీనికి ఇది అంటే సిల్క్ టైప్ కాబట్టి ఇది సాటిన్ కావాలని తీసుకున్నా. దీని రేట్ వచ్చేసి 80 rupees per metre. So 3 meters తీసుకోమన్నాడు అనమాట. ఇంకా తప్పక 3 మీటర్స్ తీసుకున్నాను.
ఎవరు తీసుకోమన్నారు?
అదే షాప్ పోతాను,
3, 3.5 తీసుకోమన్నారు.
కానీ నేను 3ని తీసుకున్నాను.
ఎందుకు?
అంతే అండి ఈ వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.